హైదరాబాద్ చర్లపల్లి కొత్త రూపు సంతరించుకోనుంది. నెల రోజుల్లోనే రూపురేఖలు మారిపోనున్నాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. చర్లపల్లిలో కొత్త రైల్వే టెర్మినల్ నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే 3 స్టేషన్లు ఉండగా వాటిపై రద్దీని తగ్గించేందుకు జిల్లాలకు వెళ్లే రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం చర్లపల్లి రైల్వే టెర్మినల్ను నిర్మించారు. అయితే ఈ స్టేషన్ రోడ్డు కనెక్టివిటీకి ప్రస్తుతం ఇబ్బందులు ఉండగా అవి త్వరలోనే తీరిపోనున్నాయి. 2 రోడ్డు అభివృద్ధి ప్రణాళికలను జీహెచ్ఎంసీ రూపొందించింది. తాజాగా ఆ డిపిఆర్లను కమిషనర్ ఆమ్రపాలి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. భూసేకరణకు అడ్డంకులు తొలగటం, వాటికి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రోడ్ల నిర్మాణానికి వేగంగా అడుగులు పడ్డాయి.